ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలను అయితే జారీ చేసింది. ఈ మూడు శుభవార్తలు గనక మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా నష్టపోతారు. ముఖ్యంగా వికలాంగులు, బోగస్ పెన్షన్లు ఎవరైతే రద్దు చేస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. మీ పెన్షన్లు రద్దు చేయడం లేదు, రద్దు చేయకపోవటానికి కారణాలేంటి, అసలు ఎందుకు రద్దు చేయట్లేదు, ఎప్పుడు రద్దు చేస్తారు అనే దాని గురించి అయితే మీ అందరికీ కూడా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకైతే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. అది కూడా మనకు భారీ శుభవార్త. అలాగే యాభై ఏళ్లు నిండిన వాళ్లకు కూడా, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు కూడా భారీ శుభవార్తనైతే మన ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే కొంతమందికి ఒకేసారి రెండు నెలల పెన్షన్ అయితే వస్తుంది. ఒకేసారి పెన్షన్లో ఎనిమిది వేలు అలానే పన్నెండు వేల రూపాయలు అనేది మార్చి నెలలో ఒకేసారి రెండు పెన్షన్లు అయితే వస్తున్నాయి. వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మనకైతే ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. అదేంటంటే ముఖ్యంగా బోగస్ పెన్షన్లను నాలుగు లక్షల పెన్షన్లు అయితే రద్దు చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి మనకైతే ఇంతకు ముందు చెప్పిన మాటలు ఏంటంటే బోగస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా కఠినంగా రద్దు చేస్తామని చెప్పారు. అలాగే బోగస్ పెన్షన్లు ఎవరైతే సర్టిఫికెట్లు ఇచ్చినా అంటే క్రియేట్ చేసిన డాక్టర్ల పైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది కదా. దీనికి సంబంధించి బోగస్ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అదేంటంటే బోగస్ పెన్షన్లు అన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి చాలా మంది అయితే నోటీసులు అయితే జారీ చేశారు. కొంతమందికి నోటీసులు అయితే ఇంకా కూడా జారీ చేయలేదు. నోటీసులు జారీ చేసినా చేయకపోయినా సరే ఎవరైతే బోగస్ పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికైతే సమాచారం వచ్చి అనుమానం అయితే వచ్చింది వారందరికీ కూడా రాబోయే మార్చి నెలలో పెన్షన్ అయితే రావడం లేదు. మీరైతే మీ సదరం సర్టిఫికేట్లు తీసుకొచ్చి సచివాలయాల్లో సబ్మిట్ చేయాలి. మీ సదరం సర్టిఫికేట్ నలభై శాతం కంటే ఎక్కువగా ఉంటేనే మీకైతే పాసిబుల్ అవుతుంది. నలభై శాతం కన్నా తక్కువ ఉంటే మీకు అసలు మీకు పాసిబుల్ కాదు, మీకు పెన్షన్ అనేది రద్దు చేస్తారు. అయితే మీరు ఈ సర్టిఫికేట్ అనేది మార్చి నెల అంతా కూడా మీకైతే టైం అయితే ఇస్తారు. ఈ మార్చి నెలలో మీరైతే హాస్పిటల్కి వెళ్ళి మీరు సదరం సర్టిఫికేట్ అనేది ఎంత ఉంది, పర్సంటేజ్ అనేది ఎంత ఉంది అని డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చి సచివాలయంలో సబ్మిట్ చేస్తే అప్పుడు సచివాలయం వాళ్ళు మీ సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ చేస్తారు. మీ సచివాలయం వాళ్ళు మీ సర్టిఫికేట్ అనేది మొత్తం కూడా చెక్ చేస్తారు. అలాగే చెక్ చేసిన తర్వాత మీరు నిజంగా వికలాంగులు అయ్యి ఉంటే, దివ్యాంగులు అయ్యి ఉంటే, నిజంగా మీకు ప్రాబ్లం అనేది ఉంటే సదరం సర్టిఫికేట్ కరెక్టే అవుతున్నాయితే అప్పుడు మీకు మార్చి నెల పెన్షన్ అనేది ఏప్రిల్లో ఇస్తారు. ఏప్రిల్ రెండు కలిపి కూడా మీకు ఏప్రిల్లో పెన్షన్ అనేది ఇస్తారు. అదే మీకు రాంగ్ గనక అయినట్లయితే మీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. ఇంకా మాటలు లేవు, ఏమీ లేవు అన్నమాట, పూర్తిగా అయితే రద్దు చేస్తారు. అలాగే మీరు రెండోసారి తెచ్చినా కూడా మీ సదరం సర్టిఫికేట్ తప్పు అయితే, అంటే రాంగ్ అయితే గనక వాళ్ళకి తెలిస్తే మీకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో వారిపై కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అయితే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళ పరిస్థితి, అలానే దివ్యాంగుల పరిస్థితి ఇదే, భర్త చనిపోయిన వాళ్ళ మళ్ళీ కూడా ఇదే పరిస్థితి అన్నమాట. పెన్షన్లు అయితే రద్దు చేస్తారు. ఇవి ఇలా ఉంటే ఒంటరి మహిళలు ఉంటారు కదా, వాళ్ళు ఒంటరి మహిళలైనా మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తారు. అలాగే ఇక నుంచి మనకు పెన్షన్లకు సంబంధించి టైమింగ్ అనేది కూడా మారుస్తున్నారు. మామూలుగా అయితే ఐదున్నర నుంచి ఆరు వరకు కూడా సచివాలయం సిబ్బంది మీ గ్రామాల్లో మీ ఇంటి వద్దకు వచ్చి ఇచ్చేవాళ్ళు. మార్నింగ్ మనకైతే సర్వర్లు అయితే సరిగా పనిచేయక వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. అందుకని చెప్పేసి ఇలాంటి సమస్య అనేది ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు అలా అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయమని చెప్తున్నారు. ఇక నుంచి మనకు మార్చి నుంచి ఏడున్నరకి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు ఇదన్నమాట. అలాగే దీంతో పాటుగా వికలాంగుల పెన్షను, అలాగే పిల్లలు స్కూల్లో చదువుకునే వికలాంగులు ఉంటారు కదా, ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఇక నుంచి బ్యాంకులో అయితే వేస్తారు. ఒకవేళ మీరు బ్యాంక్ బుక్ ఇవ్వకపోతే మీ మీ సచివాలయాల్లో బ్యాంక్ బుక్ అయితే ఇచ్చేయండి. ఇక నుంచి మీకు బ్యాంక్ ఖాతాలోకి అయితే పెన్షన్ అనేది పడుతుంది. స్కూళ్ళ నుండి హాస్టల్ నుండి చదువుకునే వికలాంగ పిల్లలు ఎవరైతే ఉంటారో ప్రతిసారి మీ ఊరికి మీ గ్రామాలకు వచ్చి తీసుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళకు అన్నమాట. అలాగే మీరు రెండు మూడు నెలల పాటు కూడా పెన్షన్ తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు, మూడు నెలల వరకు కూడా పెన్షన్ తీసుకోవచ్చని ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే మీరు చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అవేంటంటే ఒక గ్రామంలో మీరుంటారు, అడ్రస్ అనేది ఇంకో గ్రామంలో ఉంటుంది. అలాగే ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వచ్చి పెన్షన్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఒక ఆలోచన అయితే చేసింది. అదేంటంటే మీరు పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైనా సరే ఎక్కడ ఉంటే అక్కడ మీరు ఒక పెన్షన్ వచ్చే అడ్రస్, అలానే మీరు ప్రజెంట్ ఉంటున్న అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్కడ ఉంటున్నారో అక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ అక్కడ అని ఏం లేకుండా మీరు ఎక్కడికైతే బదిలీ చేసుకుంటున్నారో అక్కడే మీకైతే ఇంటి వద్దకే వచ్చి మీకైతే పెన్షన్ ఇస్తారు. ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ పెన్షన్లకు సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే అవన్నీ కూడా తీసుకెళ్లి మీకు వెంటనే కూడా మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే అప్పటి నుంచి మీరు ఎక్కడ ఉంటారో, మీరు ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారో, మీ అడ్రస్ ఎక్కడుందో, అంటే మీరు ఎక్కడ మీరు ప్రజెంట్ మార్చుకున్నారో అక్కడికే మీకు సచివాలయం వాళ్ళు వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి అక్కడ పెన్షన్ అనేది ఇస్తారు. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా మనకు మై మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోకపోయినా ఇస్తారా అలానే అంటే మూడు నెలల పాటు తీసుకోకపోతే నాలుగో నెలలో ఇస్తారేమో అనుకోవచ్చు. అలా అయితే ఇవ్వరు. కేవలం మూడు నెలల వరకు అయితేనే ఛాన్స్ అనేది ఉంటుంది. నాలుగో నెలలో మీరు తీసుకోకపోతే ఆ మూడు నెలల పెన్షన్ రాదు, ఇంకా మీకు పెన్షన్ కూడా ఉండదు. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాలి. అలా మీరు వెంటనే అప్లై చేసుకోవటానికి కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అనేది ఉండదు, సైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. అలాంటప్పుడు మనకు ఆరు నెలల వరకు కూడా పెన్షన్ అనేది అప్లై చేసుకోలేం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని అర్థం చేసుకొని పెన్షన్ అనేది ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు తీసుకుంటుంటేనే మీకైతే చాలా మంచిది. ఇంకా తీసుకోలేని పరిస్థితిలో రెండు మూడు నెలల వరకు కూడా పెన్షన్ తీసుకుంటే చాలా మంచిది. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.